సిట్ దెబ్బకు బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీశ్ రావు చిన్న మెదడు చితికినట్లయిందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సెటైర్లు వేశారు. అధికారులు అడిగిన ప్రశ్నలకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయినట్లుందని ఎద్దేవా చేశారు.
విచారణ
సత్యహరిశ్చంద్రుడి కజిన్ బ్రదర్ల కట్టింగులు ఇస్తున్నాడని విమర్శించారు. ఫోన్ ట్యాపింగ్కు ఏం సంబంధమని, హోంమంత్రిగా పనిచేశానా అని హరీశ్ రావు అమాయకంగా అడుగుతున్నాడని దుయ్యబట్టారు. ఫోన్ ట్యాపింగ్ జరిగింది, కానీ తనకు సంబంధం లేదని చెప్పకనే చెప్తున్నాడన్నారు ఆది శ్రీనివాస్.
ఆగమాగమవుతున్నాడు హరీశ్ రావు గారు. సిట్ అధికారులు అడిగినటువంటి ప్రశ్నలకు బహుశా నీళ్లు నమిలినట్టుండమో, లోపల ఏం సమాధానం చెప్పాలో తలపట్టుకొని, కానీ బయటకు వచ్చిన తర్వాత మాత్రం సత్య హరిశ్చంద్రుడికి కజిన్ లాగా ప్రతినిత్యం అబద్ధాలాడే వీళ్ళు ఈరోజు బయటకు వచ్చిన తర్వాత పెద్ద పెద్ద మాటలు మాట్లాడే మాటలు, నేనేమన్నప్పుడు హోంమంత్రినా అనే మాట అంటుందంటే టెలిఫోన్ ట్యాపింగ్ జరిగినట్టే మీరు ఒప్పుకున్నట్టే కదా. అంటే ఆనాటి హోంమంత్రి kcr ముఖ్యమంత్రిగా కలిసి చేపించినట్టు మీరు ఒప్పుకున్నట్టే కదా అంటున్నా. ఈరోజు మా ముఖ్యమంత్రిగా ఎంపికైనటువంటి రేవంత్ రెడ్డి గారి పైన 10 ఏళ్లలో ఎన్ని అక్రమ కేసులు పెట్టిర్రు, అప్పుడు మీ నోరు ఎటుపోయిందని అడుగుతా ఉన్నా. పిరికి పందలా నోటీస్ ఇస్తున్నాడు, ఇప్పిస్తున్నాడని చెప్పిన మాట మాట్లాడినటువంటి మీరు ఆనాడు మీరు చేసినటువంటి వైఖరి ఏందో అంటున్నా. మొగాడు అయితే ఎదురు రానేటువంటి మాట కూడా మాట్లాడుతున్నాడు కాబట్టే కదా ఇప్పుడు మా నాయకుడు వెన్నుపోటు మీలాగా చేసేటువంటి నాయకత్వం నుంచి వచ్చినటువంటి పరిస్థితులు లేదనేది మీకు తెలుసు. చెప్పి మరి మిమ్మల్ని ఓడించిండు. మామచ్చ టల్లుడుగా వచ్చింది మీరైతే, నల్లమల్ల అడవుల నుంచి వచ్చినటువంటిది రేవంత్ రెడ్డి గారు. పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అనేక సభలు సమావేశాలలో మీ అవినీతి అక్రమాలు బట్టబయలు చేసి మిమ్మల్ని ఓడిస్తామని చెప్పి ఓడించినటువంటి మగాడి ఈరోజు రేవంత్ రెడ్డి గారు. మీరు రేవంత్ రెడ్డి గురించి మాట్లాడమా అంటున్నా. ఈరోజు టెలిఫోన్ ట్యాపింగ్ జరిగింది అని మీ సొంతింట్లో kcr కూతురు కవితనే చెప్పిన తర్వాత ఈరోజు మీరు ఇప్పటికైనా సిట్టు విచారణ ముందు అవును ఆ రోజు జరిగినట్టుంది అని చెప్పిన మాట చెప్పుకుని ప్రజలల్లా ఓ పేరు సంపాదించుకునే ప్రయత్నం చేయాలి తప్ప ఈరోజు ఆ సిట్టు విచారణ తర్వాత కంగారును కప్పిపుచ్చడానికి ఏదేదో పెద్ద పెద్ద మాటలు నాలుగు మాట్లాడితే అవి నిజమైపోతునుకుంటే ఎట్లా హరీశ్ రావు గారు అంటున్నా. సత్య హరిశ్చంద్రులాగా మీరు మాట్లాడితే అబద్ధాలను ఈరోజు ప్రచారం చేసేటువంటి మీరు ఈరోజు సిట్టు విచారణకు రాగానే నీళ్లు నములుతూ ప్రశ్నలు ఇచ్చేటువంటి పరిస్థితులలో ఫ్రస్ట్రేషన్లు ఉన్నటువంటి మీరు ఈ మాటలు సరి.